కేవలం లంబాడి కేసు కాదు, భారతదేశంలో పదకొండు వందల ఇరవై ఆరు కేసులు ఆ దృష్టి పోయిన వెంటనే పంతొమ్మిది వందల అరవై ఏడులో రిపోర్ట్ ఇచ్చిన తర్వాత అనిల్ కే చందా కమిషన్ తప్పకుండా ఏరియా డిలిమిటేషన్ ఉన్నటువంటి ఏరియా రెస్ట్రిక్షన్ యాక్ట్ ని పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో చేసింది. ఈ పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో లంబాడీలను కొత్తగా చేర్చలేదు. లంబాడీలు అది వరకే పక్కన రాష్ట్రంలో ఉన్నటువంటి సుగాలీలు ఈ బిడ్డలు అన్నదమ్ములే, వీరికి వారికి కొత్తగా మూడు వందల నలభై రెండు అనే ఆర్టికల్ ని ఫాలో అవ్వాల్సిన అవసరం లేదని చెప్పేసి కూడా ఈ కమిషన్ చెప్తా ఉంది. అప్పుడు ఇచ్చినటువంటి చట్టం చెప్తా ఉంది. పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో ఇచ్చినటువంటి దానికి బేసిక్ పంతొమ్మిది వందల యాభై ఏదైతే భారతదేశానికి స్వతంత్రం ఆగస్ట్ పంద్రా ఆగస్ట్ పంతొమ్మిది వందల నలభై ఏడు వచ్చిందో దాని తర్వాత రాజ్యాంగ అమలు ఎప్పుడు వచ్చింది? మహనీయుడు బాబాసాహెబ్ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగం అమలు ట్వంటీ సిక్స్త్ జనవరి పంతొమ్మిది వందల యాభై వచ్చింది. మరి ఆనాడే ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి మూడు వందల నలభై రెండు రాజ్యాంగంలో ఉన్నటువంటి గెజిట్ ని ఫాలో అయ్యి, ఆర్టికల్ ని ఫాలో అయ్యే లంబాడీలను సుగాలిని ఆనాడే తెరిచిరు. కానీ వీళ్ళ బిడ్డలు అన్నదమ్ములే అని చెప్పేసి ఏరియా అనే రెస్ట్రిక్షన్ యాక్ట్ ని తొలగించడం వల్ల మాత్రమే తప్ప కొత్తగా గుర్తించలేదు, కొత్తగా చేర్చలేదు.